Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు ఈగా అనే మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్కి. ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే ఇతడి పేరు రాబర్ట్ మిల్లర్. పేరు పొందిన అడ్వెంచర్స్ బుక్ రైటర్. ప్రపంచంలో వింతలు విశేషాలు ఏ మూల దాగున్నా సరే కొండలైనా ఎక్కి, అడవులనైనా గెలికి, ఇసకలనైనా పిసికి, సాధించి శోధించి వాటి గురించి బుక్స్ రాస్తూ ఉంటాడు. ఏ ఇంట్రెస్టింగ్ టాపిక్ తన చెవిన పడినా దాని గురించి తెలుసుకునేదాకా నిద్రపోడు. ఇక ఇతడికో కూతురుంటుంది, పేరు రాక్సీ. మోడ్రన్కే మోడ్రన్ అమ్మాయి. బట్టలు మాత్రమే పొదుపుగా వాడుతూ ఉంటుంది. ఈ మధ్యనే రీసెంట్గా ఒక బాయ్ ఫ్రెండ్ను కూడా పట్టింది. వీడి పేరు టామీ. పేరుకు తగ్గట్టుగానే ఎప్పుడూ వెనకాలే తిరుగుతూ ఉంటాడు. ఇలా ఉంటే ఒకసారి వీరిద్దరూ ట్రిప్ కోసమని మౌంటైన్స్ ఉండే ఏరియాకి వెళ్తారు. అక్కడ ఒక నైటు రాక్సీ కారు స్పీడ్గా నడుపుతూ వెళ్తుండగా సడన్గా ఎవడొడ్డొత్తాడు. కారు లైట్లో వాడి ఆకారం చూడగానే రాక్సీకి మైండ్ బ్లాక్ అవుతుంది. ఆది మానవుడికి అమ్మ మొగుడ్లా ఎనిమిది అడుగులుంటాడు. ఆ ఆకారాన్ని చూసి భయపడిపోయి కెవ్వు అని కేకపెట్టి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంతలో వెనకాలే టామీ మరో కారులో వస్తూ ఉండటంతో ఈ ఆది మానవుడు అక్కడి నుండి మెల్లగా దప్పుకుంటాడు. నెక్స్ట్ రాక్సీ తన తండ్రి వద్దకు వెళ్లి దాన్ని చూసిందంతా చెప్తుంది. అయితే అలాంటి మనిషి ఒకడున్నాడంటే ఎవరో నమ్మరు. బట్ రాబర్ట్ మాత్రం తన కూతురు ఇంతలా నొక్కి వక్కానిస్తుందంటే ఏదో ఉంది అనుకుంటాడు. ఎందుకంటే ఈయనకి ఎట్లాంటివే ఇంట్రెస్ట్. దాంతో వెంటనే తన కూతుర్ని తీసుకొని ఆ ప్లేస్కు వెళ్తాడు. అక్కడికి వెళ్ళి చూస్తే పెద్ద పెద్ద అడుగులు మౌంటైన్ వైపుకు నడిచి వెళ్ళినట్టు అనిపిస్తాయి. దాంతో రాబర్ట్ డిసైడ్ అవుతాడు, వాడెవడో వెతికి పట్టుకొని వాడి గురించి తెలుసుకొని వాడి మీద కొండల్లో బండబాబు అనే బుక్కు రాయాలి అని. అందుకోసమని కూతురుతో ఓ వారం రోజుల్లో తిరిగొస్తాను అని చెప్పి వాడిని వెతుక్కుంటూ కొండల్లోకి వెళ్తాడు. అయితే వారం పది రోజులవుతుంది, రెండు వారాలవుతుంది, అయినా బాబురావు గారు తిరిగి రారు. దాంతో రాక్సీ కంగారు పడిపోయి ఈసారి తండ్రిని వెతుక్కుంటూ తాను వెళ్ళాలి అనుకుంటుంది. కానీ టామీ ఏమో వద్దే, ఆ కొండల్లోకి గొట్టల్లోకి వెళ్తే నువ్వు కూడా తిరిగి రావంటాడు. బట్ రాక్సీ మాత్రం రాత్రే చూశాను నాన్నకు ప్రేమతో సినిమాను, వెళ్ళి తీరతాను అంటుంది. ఇంకా టామీగాడు మాత్రం ఏం చేస్తాడు, వెనకాలే తాను కూడా వెళ్తాడు. అలా వెళ్ళి కొండలో గుట్టలో లోయలో ఇసుక దెబ్బలో అంతా గాలిస్తూ ఉంటారు. అలా గాలించగా గాలించగా ఒకచోట తన తండ్రి కెమెరా పగిలిపోయి కనిపిస్తుంది. దాంతో ఎక్కడే ఎక్కడో ఉండి ఉంటాడని రాక్సీని కారులోనే ఉండమని టామీ చుట్టూతా వెతికేందుకు వెళ్తాడు. అయితే ఇంతలో రాక్సీ ఒంటరిగా ఈ బండబాబు కంటబడుతుంది. ఇంకేముంది, ఏదో బొమ్మను పట్టుకుపోయినట్టు సంకలో వేసుకుని తీసుకెళ్లి తన గుహలో పడేస్తాడు. ఆ గుహలోనే ఆల్రెడీ తన తండ్రి కూడా ఉంటాడు. నాన్నను చూడగానే ఆనందంతో oh my god oh my dad అంటుంది. ఎక్కడికి ఎలా వచ్చాడంటే ఈ బండబాబును వెతుకుతూ వచ్చాడు కదా. కాలుజారి కిందపడి నడవలేక గిలగిలా కొట్టుకుంటుంటే ఈ బండబాబే కాపాడి తీసుకొచ్చి ఇక్కడ పడేశాడు.
అయితే ఈ గ్యాప్లో తన భాష వాడికి, వాడి భాష తనకు రాకపోయినా కమ్యూనికేషన్ ఎలా చేయాలో తెలుసుకున్నాడు. అలాగే ఈ బండబాబు గురించి కొంత సమాచారం కూడా రాబట్టాడు. మాటి మాటికి ఏగా ఏగా అని సౌండ్ చేస్తూ ఉండటంతో వాడికి ఏగా అనే నామకరణం కూడా చేసేశాడు. ఇక ఈ బండబాబు గురించి తెలుసుకున్నది ఏంటంటే ఇతడు ఓ పురాతన తెగకు చెందినవాడు. ఆ తెగలోని వారంతా అంతరించిపోయారు, ఈ ఒక్కడు తప్ప. తన పూర్వీకుల పుర్రెలను గుహలోనే ఉంచుకొని వాటితోనే మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే ఇతడి వయసు దాదాపు వంద సంవత్సరాలు ఉండే అవకాశం ఉందని కూతురుతో అంటాడు. అది వినగానే రాక్సీ ఆశ్చర్యపోతుంది, వంద సంవత్సరాలైనా గాని ఇంకా యంగ్గానే కనిపిస్తున్నాడు అని. దాదాపు యాభై సంవత్సరాల నుండి బయట ప్రపంచం గురించి తెలియక గుహల్లో ఒంటరిగా ఉండిపోయాడు. మరి తన కారు ముందు ఎందుకు పడ్డాడంటే ఏదో దారి తప్పి జనసంచారంలోకి వచ్చాడు. చాలా దశాబ్దాల నుండే ఒంటరిగా ఉంటున్నాడు కదా, తనలాంటి మనుషులు కనిపించేసరికి ఏదో ఆడుకోవడానికి బొమ్మలు తెచ్చినట్టు తీసుకొచ్చి గుహలో పడేశాడు. అతిథి మర్యాదలన్నీ బాగానే ఉన్నాయి, కానీ గుహలో నుండే బయటికి పోనిట్లా. తను బయటికి వెళ్ళేటప్పుడల్లా ఇంటికి తాళం వేసినట్టు గుహకు ఒక పెద్ద బండరాయి అడ్డుపెట్టి పోతున్నాడు. అదేమో వీళ్ళ గదలట్లా. ఏమైనా అందామంటే ఏదో చిన్నపిల్లల్ని మందలిచ్చినట్టు చేతిలో ఉన్న దొడ్డు కర్రెత్తి నిండా అంటున్నాడు. అందుకే ఈడి కోపం తెప్పిస్తే నెత్తి మీద ఒకటేస్తాడేమోనని నవ్వుతూ ఉండమని కూతురికి సలహా ఇస్తాడు. అయితే ఈ పాప పావలా యాక్షన్ చేయమంటే రూపాయి పావలా యాక్షన్ చేసే రకం. జస్ట్ నవ్వుతూ ఉండమంటే ఇంకొంచెం ఓవర్ యాక్షన్ చేసి ఆడితో అచ్చుకు పుచ్చుకలాటం మొదలెట్టిద్ది. ఆ అచ్చక పుచ్చకలాట వల్ల ఈ బండబాబులో దశాబ్దాలుగా నిద్రపోతున్న మగతనం మెల్లగా లేవడం మొదలవుతుంది. ఇక టామీగాడేమో అయ్యనెతకటానికి వస్తే కూతురు కూడా కనిపించకపోయేసరికి ఇద్దరి కోసం ఆ ఇసుక దెబ్బల్లో పడి ఎతకతా ఉంటాడు. ఎక్కడేమో బండబాబులోని మగతనం లేవడంతోనే ఆగకుండా లేచి రాక్సీ చుట్టూ నాట్యం చేయటం మొదలెడుతుంది. ఇంకేముంది, డ్యామ్ గేట్లు ఎత్తేస్తుంది. రాక్సీ మీదకొచ్చేస్తాడు. రాక్సీ వీడిని కంట్రోల్ చేయడానికి ఎంత ట్రై చేసినా గానీ ఆగే పరిస్థితుల్లో లేడు. దాంతో బండబాబుని కంట్రోల్ చేసేందుకు తన తండ్రి ముందు నేను అలా చేయకూడదు అంటుంది. అయితే అది బండబాబుకి మరొక విధంగా అర్థమైద్ది. చేతిలో ఉన్న దొడ్డుకర్ర తీసుకుని రాబర్ట్ నెత్తి మీద ఒక్కటైపోతాడు. వెంటనే రాక్సీ ఆపి, ఓరిని నువ్వేంట్రా బాబు ఇలా ఉన్నావు అనుకోని కొంచెం సేపు ఆలోచించి బండబాబుతో పద బయటికెళ్దాం, అక్కడైతే ఓకే అంటుంది. బయటికెళ్తే ఎలాగోలా తప్పించుకోవచ్చని. దాంతో బండబాబు సరేనని బయటికి తీసుకెళ్తాడు. బట్ట వీడి ఆవేశానికి భయపడి కెవ్వు కెవ్వుమని కేకలు పెట్టడమే తప్ప ఆడి నుండి తప్పించుకోవడానికి మార్గం ఏడుందే. కూతురు అలా అరుస్తునేసరికి రాబర్ట్ గుహలో నుండి బయటకు వస్తాడు. దాంతో బండబాబుకి ఒళ్ళు మండిపోతుంది. నువ్వు లోపలున్నావనే కదా మేం బయటకొచ్చింది, అయినా నువ్వెందుకు బయటకొచ్చావని కోపంతో రెండు పిడిగుద్దులు గుద్ది పక్కన పడేస్తాడు. రాక్సీ పెద్ద పెద్దగా అరుస్తూ ఉండటంతో ఆ అరుపులు వినిపించిన టామీ అక్కడికి చేరుకుంటాడు. పాపం మన బండబాబు చేతిలో వీడికి కూడా గట్టిగానే పడతాయి. అయితే టామీ గాడు ఎలాగోలా లేచి తెలివిగా బండబాబుపై రెండు బండలు విసిరేస్తాడు. అందులో ఒకటి తలకు తగలడంతో కొంచెం అన్కాన్షియస్ స్టేజ్లోకి వెళ్తాడు. మళ్లీ కాన్షియస్లోకి వచ్చేసరికి గబగబా ఇద్దరిని కారెక్కిచ్చేస్తాడు. అయినా గాని ఆగకుండా బండబాబు వెంబడిస్తూనే ఉంటాడు.
బట్ కార్ స్పీడ్ అయితే అందుకోలేడుగా. దాంతో ఎలాగోలా బండబాబు నుండి ఈ కొండల నుండి బయటపడి సిటీకి చేరుకుంటారు. కానీ బండబాబేమో తనలో మగతనాన్ని నిద్రలేపిన రాక్సీని మర్చిపోలేకపోతాడు. ఎందుకంటే మన బండబాబులో ప్రేమ పుట్టింది, ఇనుములో హృదయం మొలిచింది. దాంతో తన పితృదేవతల ఆశీర్వాదం తీసుకొని వారెళ్లిన కారు టైర్స్ ట్రాక్ చేసుకుంటూ రాక్సీ కోసం సిటీలోకి ఎంట్రీ ఎత్తాడు. సిటీ అంతటా రాక్సీ కోసం గాలిస్తూ ఉంటాడు. బండబాబును చూసిన వాళ్ళేమో బెంబేలెత్తిపోతుంటారు. ఎవడైనా ఎదురొస్తే దుడ్డు కర్ర తీసుకొని ఒకటేస్తుంటాడు. జనాల నుండి పోలీసులకు కంప్లైంట్లు వెళ్తూ ఉంటాయి, సిటీ మీద కాలకేయుడొచ్చి పడ్డాడని. దాంతో పోలీసులు గాలింపు చర్యలు మొదలెడతారు. అయితే వారు తనను చేరుకునే లోపే మన బండబాబు రాక్సీని కనిపెట్టేశాడు. అడ్డొచ్చిన వారిని దుడ్డు కర్రతో బాత్తూ రాక్సీని పట్టుకెళ్ళబోతాడు. ఈలోపే పోలీసులు అక్కడికి చేరుకొని హ్యాండ్సప్ అంటారు. బట్ అదేంటో మన బండబాబుకి అర్థం కాదు కదా, వాళ్లను కూడా దుడ్డు కర్రతో ఒక్కటైపోతాడు. దాంతో పోలీసులు కూడా భయపడిపోయి గన్ యూజ్ చేస్తారు. అరడజన బుల్లెట్లు ఆగకుండా బండబాబు శరీరంలోకి దిగుతాయి. ఆ గాయాలకు ఎనిమిదడుగుల భారీ కాయం కూడా నేల కొరుగుతుంది. చివరకు పక్కనే ఉన్న స్విమ్మింగ్ పూల్లో పడి చనిపోతాడు. పాపం వాడి మానానవాడు కొండల్లో గుహల్లో ఎలాగోలా బతుకుతూ ఉంటే వెతుక్కుంటూ వెళ్ళి గెలికి ఎక్కడికొచ్చేలా చేశారు. చివరికి చావుకి కారణమయ్యారు. అది చూసి రాక్సీ ఏమో చాలా బాధపడిపోతుంది, రాబర్ట్కేమో జ్ఞానోదయం అవుతుంది. ప్రపంచంలో కొన్ని విషయాలను వాటి మానాన వాటిని వదిలేయాలే తప్ప అందరి దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నించకూడదని. అక్కడితో మూవీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. Very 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 soon మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.